శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట ఏమండి. ఈ శీర్షికన ఈ రోజున మనం చాలా ప్రాధాన్యమైంది, విలువైనది, వెలకట్టలేనిది. దీనికి ఒక కన్సల్టింగ్ ఫీజు అంటూ ఏమీ లేదు. ఓ డాక్టర్ దగ్గరికి వెళ్ళటం లేదు, ఒక ఫిజీషియన్ దగ్గరికి వెళ్ళటం లేదు, ఒక సర్జన్ దగ్గరికి వెళ్ళక్కర్లేదు, ఒక హాస్పిటల్కి వెళ్ళక్కర్లేదు, ఏ గురువు దగ్గరికి వెళ్ళక్కర్లేదు, గురువుపదేశం అక్కర్లేదు, గురువు హితవు అక్కర్లేదు, ఏ ఆధ్యాత్మిక ప్రవచనకర్త దగ్గరికి వెళ్ళక్కర్లేదు, ఏ ఆధ్యాత్మిక ప్రవచనం కూడా వినక్కర్లేదండి. ఇన్ని మాటలు ఎందుకు చెప్తున్నానంటే ఇది ప్రతి ఒక్కళ్ళకి తెలిసిందే. ఏంటంటే దైవనామస్మరణ మహత్యం ఏంటి అని. నామస్మరణ దైవానికి సంబంధించి చేయటం ఒక వంతైతే, ఇప్పుడు సెటైరికల్గా ఆలోచిస్తే నామస్మరణ భజన మోత అంటారు దీన్ని. ఇంద్రుడు చంద్రుడు అని ఒక మనకి ఏదైనా పనున్న వాడిని, లేకపోతే మనకి ఇష్టమైన వాడిని, వాళ్ళ నామాన్ని జపిస్తూ ఉంటాం, ఆహా ఓహో ఈహి అని, అంటే భజన మోత లాగా పక్కన చేరి అదొక నామస్మరణ. సెటైరికల్గా ప్రతిదానికి పర్యాయ పదం ఆలోచిస్తూ ఉంటాం, మనకు అలవాటు. కాబట్టి ఇక్కడ నేను చెప్పేది ఈ నామస్మరణ, దైవనామస్మరణ. దైవనామస్మరణ అత్యవసరం ఏంటి, ఏ టైంలో చేస్తాం, ఎందుకు చేస్తాం చెప్పండి? ఏ టైంలో చేస్తాం, అసలు ఎప్పుడు గుర్తుకొస్తుంది ఈ నామస్మరణ? రెండే రెండు పాయింట్స్ జీవితంలో, రెండే రెండు పాయింట్స్ మన జీవితంలో. ఒకటి మనశ్శాంతి లేనప్పుడు, రెండోది సంతృప్తి లేనప్పుడు. ఎస్, మనకు మనశ్శాంతి లభించట్లు, కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, పోటీ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఏ సమస్య తీసుకున్నా, చిన్న సమస్య దగ్గర నుంచి పెద్ద సమస్య దాకా ఒక కొలిక్కి రాకపోతే బీపీ పెరిగిపోతుంది, టెన్షన్ పెరిగిపోతుంది, షుగర్ లెవెల్స్ పెరిగిపోతాయి, కిడ్నీస్ వర్క్ చేయడం ఆగిపోతాయి, హార్ట్ అటాక్ వస్తుంది, రకరకాలు వస్తాయి. వీటన్నిటికీ కారణం ఏంటి? మనశ్శాంతి లేకపోతేనే. మనశ్శాంతి లేకపోతే ఇవన్నీ పెరిగిపోతాయి. ఆ మనశ్శాంతి లేకపోవడం ఒకటి. రెండోది సంతృప్తి. కోట్లు సంపాదించిన సంతృప్తి ఉండదండి. అన్నం దగ్గరైనా ఒక తృప్తి ఉంటుంది. ఏంటయ్యా నీకు తృప్తి అనేది ఒకడు అడిగాడు, ఎక్కడయ్యా తృప్తి లభించేది అంటే, ఇక చాలు బాబోయ్ వడ్డించద్దు అని అన్నం దగ్గర అంటామండి. ఇక మీతో చోట్ల కుమ్మరించండి, ఇంకా కావాలి, ఇంకా కావాలి, ఇంకా కావాలి అని అంటాడు మనిషి. అన్నం దగ్గరకు వచ్చేసరికి పట్టినంత కడుపుకి, ఆఖరికి మన నోటి దాకా వచ్చేంత వరకు, నోరు తెరవంగానే నోట్లో మెతుకులు కనిపించేంత వరకు తింటాడు. భగవంతుడా ఈ పొట్టని నోటి దాకా ఎందుకు పెట్టలేదు అని కూడా అడుగుతాడు. ఒక్కొక్కసారి బాగుంటాయి రుచి.
అక్కడ అంటాడు ఇక చాలు బాబాయ్ అని తృప్తి కలిగించేది భోజనాల దగ్గర, అన్నం దగ్గర. పెట్టే అన్నం దగ్గర రుచికరంగా ఉంటే నువ్వు చేసే కూరలు కానీ పచ్చళ్ళు కానీ పులుసులు కానీ రుచికరంగా ఉంటే ఇంకొంచెం తినాలి ఇంకొంచెం తినాలని వేసుకొని అలా తృప్తికరంగా తింటాడు మనిషి. ఆ రుచికరంగా చేసే వంటకాలు, ఆ రుచికరంగా చేసే వంటల వల్ల మనం ఆ కూరగాయల వల్ల కాయగూరల వల్ల అన్నదాత సుఖీభవ అంటాం, జీవితంలో మర్చిపోలేము అలాంటి వంటకాలు. ఆహా, ఆ రోజున వాళ్ళ ఇంట్లో పెట్టారు, మహాద్భుతంగా ఉంది, కడుపు పట్టేంత ఇంకా కడుపుంటే బాగుండేది పైదాకా అనిపించేదని. ఈ రెండేనండి, ఒకటి మనశ్శాంతి, రెండోది సంతృప్తి. ఈ రెంటిని సంపాదించుకున్న వాళ్ళు చాలామందిని చూశాను నేను. ఈ రెండు ఉన్నవాళ్ళు ఇక చాలయ్యా, జీవితంలో సంపాదించింది చాలు, ఆ చాలయ్యా, పిల్లలు పెళ్ళిళ్ళు చేశాను, మనవలు మనవరాళ్ళు వాళ్ళందరూ చూసుకుంటున్నాను, కొడుకు కోడలు బాగున్నారు, కూతురు అల్లుడు బాగున్నారు, అందరూ బాగున్నారు, చాలా చక్కగా బాగున్నారు, నేను నా భార్య చక్కగా ఉంటున్నాం, ఇంకా మనశ్శాంతి ఇంతకన్నా ఉంది. రోజు ఆధ్యాత్మికంగా గుడికి వెళ్తున్నాము, ఆ దేవుడిని స్మరించుకుంటున్నాం, నాకు చేతనైనంతలో నా దగ్గర డబ్బున్నంతలో దానం చేస్తున్నాం, ఏదైనా విరాళాలు ఇస్తున్నాం, ఏదైనా దాన్ని తీసుకెళ్ళి క్షేత్రాన్ని తీసుకెళ్తున్నాను, నా భార్యని ఎక్కడికైనా వెళ్తున్నాం అని చెప్తారే, ఎస్, that is మనశ్శాంతి. రెండోది, చాలే ఇంకా ఏం సంపాదిస్తాను చెప్పండి, సంపాదించడం సంపాదించా, ఇప్పుడు నా పిల్లలు సంపాదిస్తున్నారు, మనవాళ్ళు మనవరాళ్ళు సంపాదిస్తున్నారు, ఇంకా నేనేం సంపాదించాలి, ఓపిక ఉంది, కష్టపడే ఓపిక ఉంది, చేస్తా, కానీ ఈ కష్టాన్ని సమాజ అభివృద్ధికి సమాజ సంక్షేమానికి నేను ఈ కష్టాన్ని వినియోగిస్తాను అని అనుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. నేను చెయ్యను రా, ఏమీ చెయ్యను రా, వ్యాపారం మీరే చూసుకోండి, వ్యవహారాలు మీరే చూసుకోండి, రిటైర్మెంట్ వరకు ఉద్యోగం చేశాను హాయిగా, ప్రావిడెంట్ ఫండ్ అన్నీ నాకు వచ్చినవన్నీ నీకు ఇచ్చేసాను అని కొడుకుతో చెప్పే తండ్రులు ఉంటారు. నిజమే నాన్న, నువ్వు కూర్చో హాయిగా ఇంటి పట్టునే, రెండు పూట్ల తిను, ఆరోగ్యంగా ఉండు అంటే, లేదు నాకు ఓపిక ఉంది, నేను పొద్దున్నే లేచి వెళ్తా, గుడికి వెళ్తా, అక్కడ ప్రసాదాలు పంచుతా, వితరణ చేస్తా, లేదు ఈరోజు నీకు ఏదైనా భజన ఉంది అక్కడికి వెళ్ళి భజన చేస్తా, నేను కూడా డ్యాన్స్ చేస్తా, ఆనందం పొందుతా, పలానా చోట రవీంద్ర భారతిలో ఎంఎస్ సుబ్బలక్ష్మికి సంస్మరణార్థం కచేరీలు ఉన్నాయి, సంగీత పాట కచేరీలు ఉన్నాయి, చక్కగా అక్కడికి వెళ్తా, ఆనందపడతా. నేను అంతకన్నా నాకు ఓపిక ఉన్నంత వరకు, కళ్ళు కనిపించేంత వరకు, నా అంతటి నేను స్వయం శక్తితో నా కాళ్ళు తీసుకెళ్ళేంత వరకు వెళ్తాను నాన్న. ఎప్పుడైతే నేను మంచాన పడ్డానో ఈ ఆ రోజున కూర్చొని నామస్మరణే చేసుకుంటా అని చెప్పే తల్లిదండ్రులు కూడా ఉన్నారండి. సో అందుకని సంపాదించుకున్న వాళ్ళు ప్రతి క్షణం అఖండమైన ఆనందాన్ని అనుభవించే వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళని ఆదర్శంగా తీసుకుందాం.
కష్టపడక్కర్లేదు సంపాదించుకునేందుకు. ఏమండి, మనశ్శాంతి కోసం, సంతృప్తి కోసం మనం ఏ కన్సల్టింగ్ చేయక్కర్లేదండి. ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళినా, ఎవడి దగ్గరికి వెళ్ళినా వాడు చెప్పేది ఇదే చెప్తాడు మీకు. మీరు మనశ్శాంతిగా ఉండండి, ప్రశాంతంగా ఉండండి, మీ ఆరోగ్యం బాగుంటుంది, మీకు హార్ట్ అటాకులు రావు, బీపీ పెరగదు, షుగర్ పెరగదు అని చెప్తాడు డాక్టర్. అలాగే ఏమండి, సంపాదించినంత చాలండి, మీ పిల్లలు వచ్చారు, అభివృద్ధిలోకి వచ్చారు, వాళ్ళు సంపాదించి ఇస్తున్నారుగా, ఇంకా ఎందుకు మీకు ఈ తాపత్రయం? వచ్చిన దాంతోనే సంతృప్తి చెందండి. ఇంకా ఏదో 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 ఆబగా సంపాదించి తరాలు తరాలు ఇప్పుడు ఒక 60 ఏళ్ళు 70 ఏళ్ళు వచ్చిన తర్వాత ఒక మహానటుడైనా సరే, ఎవరైనా సరే తనకు తగ్గ పాత్రలు వేయాలి. కానీ నేను ఇంకా హీరో వేస్తాను, ఇంకా ఫైటింగ్లు చేస్తాను, కోట్లు సంపాదించేస్తాను అంటే ఎప్పుడో అప్పుడు ఫైటింగ్లోనే ఎక్కడో అక్కడ ఆరోగ్యం ఎప్పుడూ నీకు సహకరించదు, గుర్తుపెట్టుకోవాలి. దానికి తగ్గట్టుగా మనం ప్రవర్తించాలి. రాజకీయాలంతే, సంపాదించి సంపాదించుకోండి, రిటైర్ అయిపోండి, 60 ఏళ్ళు, 60 70 ఏళ్ళు. ఇంకా రాజకీయాలు చేయాలంటే మెంటల్ ఎక్కుతుంది. వాడిని ఓడించాలి, ప్రత్యర్థిని ఓడించాలి, ప్రతిపక్షం వాళ్ళని ఓడించాలి, స్కాములు ఎలా చేయాలి, కుంభకోణాలు ఎలా చేయాలి, వీటి నుంచి ఎలా బయటపడ్డాలి, ఈ 5 ఏళ్లలో ఎంత ఆబగా సంపాదించాలి, భూ కబ్జాలు ఎన్ని చేయాలి, ఈ ఆలోచనలతో మెంటలెక్కి అశ్రుతర్పణాలే వదులుతాం వాడికి చివరికి. ఇలా ఈ సంపాదనలు ఇవి లేకుండా ఉంటే మనశ్శాంతి, సంతృప్తి ఈ రెండు కావాలి. నెక్స్ట్ మన కులదైవం ఎవరినైనా అనుకోండి, వెంకటేశ్వర స్వామి అనుకోండి, ఆంజనేయ స్వామి అనుకోండి, ఇంకా రకరకాల శ్రీరామచంద్రుడు అనుకోండి, ఎవరినైనా అనుకోండి, మన కులదైవం నామస్మరణ, లేకపోతే మనకు నచ్చిన దేవుడి నామస్మరణ చేస్తే చాలు. జై శ్రీరామ్ అంటారు చాలామంది, కొంతమంది నమో వెంకటేశ అంటారు, గోవింద అంటారు, లేకపోతే శ్రీ ఆంజనేయం అంటారు. చాలు, ఊతపదం అయిపోయినాయండి. రోజు అదేనే శ్రీరామ్ అనుకోండి చాలా చక్కగా. ఆ వెలకట్టలేని రెండు సంపదలు మనకు ఈ మాట అనగానే ఈ స్మరణ చేస్తూ ఉంటే, చేస్తూ ఉండండి కంటిన్యూగా. ఆ రెండు మన దగ్గరికి రాకపోతే ఛాలెంజ్ వచ్చి తీరుతాయి, దేవుడే తీసుకొచ్చి పెడతాడు మీకు మనశ్శాంతిని, సంతృప్తిని. రోజునండి శ్రీరామ్ శ్రీరామ్, టైం దొరికినప్పుడల్లా శ్రీరామ్, జై శ్రీరామ్. ఎవరితో మాట్లాడినా బాగున్నారా జై శ్రీరామ్ అని సౌఖ్యం చేస్తూ అడగండి, ఎరా బాగున్నావా అని పలకరించకుండా. నెక్స్ట్ ఆధ్యాత్మికత అంటే డివోషనల్, రిలీజియస్నెస్, ఏదైనా సరే. చక్కటి కవిత్వం చెప్తాను నేను మీకు. ఆధ్యాత్మికత అనే సరస్సులో నామం అనే రాయి వేస్తే ఆ శబ్ద తరంగాలు అలా అలలుగా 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 ఆ సరస్సులో కదలాడుతూ ఉంటాయి కదా. అవి మనసంతా వ్యాపించి శరీరమంతా నిండిపోతే తనువంతా పులకరించిపోదా, మనసంతా పలవరించిపోదా, తాదాప్యం చెందమా చెప్పండి. ఏ నామాన్నైతే మనం స్మరిస్తున్నామో ఆ దేవుడికి సంబంధించిన రూపాన్ని మన మదిలో నిలుపుతాయి.
వాటిని మనం ఏమంటున్నాం? ఆధ్యాత్మిక శబ్ద తరంగాలు అంటున్నాం. ఈ ఆధ్యాత్మిక శబ్ద తరంగాలని మన మనసులో, మన మనసు అనే దేవాలయంలో, మన మది అనే ఆలయంలో మనం ఒక దేవతా విగ్రహంగా మనసును అనుకొని రోజు స్మరించుకుంటూ ఉంటే ఆ తరంగాలను ఆస్వాదిస్తూ ఆ తరంగాల శబ్దాలు ప్రశాంతంగా మనసును చేస్తాయండి. నెక్స్ట్, బెల్లం. బెల్లం అంటే బెల్లం రుచి మనకి తెలియదండి. బెల్లం చుట్టూ తిరుగుతూ అబ్బా బెల్లం, అబ్బా బెల్లం అంటే, తేనె తేనె అంటే కూడా అంతే, పంచదార పంచదార అంటే ఏదైనా సరే తీపి పదార్థం కానీ ఏదైనా దాన్ని అనుభవించాలి. బెల్లాన్ని కొరికి తింటే రసాస్వాదన చేస్తే దాని తీపి తెలుస్తుంది. అలాగే తేనె చుక్కను నోటిలో వేసుకుంటే చప్పరిస్తే అబ్బబ్బబ్బా అదొక అమృతంలాగా ఉంటుంది. అది అనుభవించటం. అలాగే భగవన్నామ స్మరణను, ఆ మాధుర్యాన్ని మనం స్వ అనుభవంలోకి తీసుకొస్తేనే కానీ మనకి తెలియదు. భగవన్నామంలో ఉన్నటువంటి మాధుర్యం, ఆ మత్తు, గమ్మత్తు, మెస్మరైజింగ్, ఇవన్నీ తెలియాలంటే భగవన్నామం చేసుకోవాలి. మనకి తెల్లవారి లేస్తే వాడికి భజన చేద్దామా, వాడి నామస్మరణ చేద్దామా, వీడి నామస్మరణ చేద్దామా, లేకపోతే డబ్బులు సంపాదించుకోవడానికి ఏ స్మరణ చేయాలి, ఏ స్ఫురణ కావాలి, ఎవరు స్ఫురణగా కావాలి, ఇవే గోల, ఇవే గోల, ఇవే గోల. పొద్దున్న లేస్తే ఇంకేముంది, బండ బూతులు తిడతాం. మన నామస్మరణ ఏంటంటే పొద్దున్న లేస్తే వాడిని తిట్టడం, వీడిని తిట్టడం, నోరు తెరిస్తే ఇదే గోల, ఇదే గోల, పచ్చి బూతులు. సంస్కారం లేదు. చదువుకున్నాం, ఇంజనీరింగ్ చదివాం, లేకపోతే డాక్టర్ చదివాం, ఏం చదివాం, బండబూతులు, బండబూతులు. అసలు నోరు తెరిస్తే ఆడవాళ్ళు కూడా వినలేనంత బూతులు తిట్టుకుంటున్నారు ఎంతోమంది. ఇంకా అదే స్మరణ మనకి. ఇంకా అలాంటప్పుడు దేవుడు ఏమొస్తాడు, నీ నామస్మరణ ఏమొస్తుంది? ఎంతకాలం నిరీక్షించాలి భగవన్నామస్మరణ చేస్తే? ఎప్పుడు భగవంతుడు కనికరిస్తాడు, ఎప్పుడు దేవుడు కనిపిస్తాడు, ఎప్పుడు నాకు మనశ్శాంతినిస్తాడు, ఎప్పుడు సంతృప్తినిస్తాడు అని కూర్చుండేవాడు చాలామంది ఉన్నారు ఆతృతతో. ఓ 10 సార్లు చేస్తే చాలా భగవన్నామం. ఇప్పుడు ఒక దేవాలయం ఉంది, ఆ దేవాలయంలో నవరాత్రులు జరుగుతున్నాయి. ఉదాహరణకి వారాహి దేవతనే తీసుకోండి, ఇక్కడ తప్పు లేదండి, నేను ఆధ్యాత్మికంగా చెప్తున్నా. నవరాత్రులు, ఆ 9 నవరాత్రుల్లో వారాహి దేవతను చూడండి. చక్కగా అమ్మవారు మీకు 10 రోజుల్లో, ఒక నెల రోజుల్లో మిమ్మల్ని సంపదలతో తొలతూగిస్తుంది, ఆశీర్వదిస్తుందని ఎవరో చెప్తారు. అమ్మవారు నవ్వుకుంటూ ఉంటుంది, ఈ అజ్ఞానానికి ఏంటి, భక్తులేంటి, చెప్పేవాళ్ళు ఏంటి అని. వాళ్ళ ప్రచారాన్ని వాళ్ళు చెప్తారు, వాళ్ళ దేవాలయ అభివృద్ధి కోసం వాళ్ళు చెప్తారు. నువ్వేం చేస్తున్నావు? పరిగెత్తుకెళ్తున్నావు, కార్లు వేసుకొస్తున్నావు, స్కూటర్లు వేసుకొస్తున్నావు, ఫ్లైట్లు ఇక్కడ దిగేందుకు అవకాశం లేదు కాబట్టి ఫ్లైట్లు లేవు, కానీ క్యూలో నిలబడుతున్నావు, కాళ్ళు కరిగేలాగా కాళ్ళు అరిగేలాగా తిరుగుతున్నావు. అదే మీ అమ్మా నాన్నని ఆసుపత్రి తీసుకెళ్తాను ఒక్కరోజైనా ప్రయత్నం చేసావా? మూలన పడి ఉండి ఇంట్లో మూలుగుతూ ముక్కుతూ ఉంటే ఆసుపత్రికి తీసుకెళ్ళరా నా అమ్మని బాగుండేది, 4 రోజులు దగ్గుతోంది నాన్న, నాకెందుకనో మొక్కాళ్ళు నొప్పులుగా ఉన్నాయిరా, ఒక్కసారి ఆసుపత్రికి తీసుకెళ్ళరా నాన్న అంటే వాళ్ళని తీసుకెళ్ళడానికి టైం లేదు. కానీ నీకు నీ భార్య నీ పిల్లల్ని తీసుకొని ఆ వారాహి దేవతను చూసేద్దాం, ఇంకెళ్ళి నా కుటుంబం వరకు నా ముగ్గురు వరకు, ఏ మీ అమ్మా నాన్నను కూడా తీసుకురావచ్చుగా నీతో గుడికి, ఓపిక లేదా నీకు? తేవా? కారు పట్టదా? ముగ్గురు వచ్చేస్తారు అమ్మవారి దగ్గరకు నుంచొని దండం పెడితే చాలు. అక్కడ కూడా వేలలో దర్శనానికి 3000, 2000, 3000, 4000. అక్కడ పక్కనే ఉన్నటువంటి కొట్లు, పూల కొట్లు, పూలదండ 300 రూపాయలు, 500 రూపాయలు, కొబ్బరికాయ 100, కొనేసాయి కొనేసాయి. దూరం నుంచి ఆ దండం పెట్టుకోండి దండం పెట్టుకొని తోసేయడు. 9 రోజులు అయిపోగానే అంతే దులపరించుకోవటం. మళ్ళీ అమ్మను చూస్తే ఒట్టు వారాహిదేవిని వచ్చి. ఏమండి కమర్షియలా? దేవతని చూడటం కమర్షియలు, దైవాన్ని చూడటం కమర్షియల్. ఇక్కడ కూడా నాకేమి ఇస్తావు నాకేమి ఇస్తావు, ఏమి ఇచ్చావు నువ్వు అమ్మకి? వచ్చి అమ్మకి మొక్కుబడిగా హుండీలో ఏమైనా డబ్బులు ఇచ్చావా? ఏమైనా వేసావా? ఏమీ లేదు. దండం పెట్టుకున్నావు, వచ్చేస్తాయి నీకు 10 రోజుల్లో నీ ఇంటి భాగ్యలక్ష్మి వచ్చి కొడుతుంది తలుపు, ఇదిగో నాన్న మూట పెట్టాను. ఎలాగండి ఇవన్నీ ఎంత కమర్షియల్ అయిపోతే? పాత గుడి కొత్త గుడి అని పెట్టారు ఇక్కడ. నాకే ఆశ్చర్యంగా ఉందండి. ఓ చోట మీకు చెప్పకూడదు, అంత మునుపు పాత గుడిగా ఉండేది, పురాతన గుడిగా ఒక మాత గుడి, ప్రత్యంగిర మాతకి సంబంధించి. ఆ తల్లి ఎప్పటి నుంచో ఉన్నది అనాదిగా. ఆ గుడిలో వారాహిదేవి ఉంది, కొలుస్తూ ఉండేవాడు. కొత్త దేవుడండి కొంగ్రొత్త దేవతండి అని ఈ మధ్యకాలంలో కొత్తగా పక్కనే ఒక దేవత, వారాహి దేవత, ప్రత్యేకంగా వారాహి దేవత గుడి పెట్టారు. పక్క పక్కనేనండి, మరీ దారుణం, ఒక్క అడుగు కూడా తేడా లేకుండా కట్టేశారు. కొత్త దేవత పాత దేవత 2 లైన్లు ప్రత్యర్థి వర్గంలాగా, ఒక లైన్ ఏమో ఇటు వెళ్తుంది, ఒక లైన్ అటు. ఏంటి అంటే ఇది కొత్త గుడికి వెళ్ళే లైన్ అండి, ఇది పాత గుడికి వెళ్ళే లైన్ అండి. అమ్మ ఇద్దరికి ఒకటే కదా, ఎక్కడికైనా వెళ్ళొచ్చు కదా. అబ్బే భలే వాళ్ళే, కొత్త దేవుడు ఇది పవర్ఫుల్ అండి కొత్త గుడి. లేదండి పాత గుడి, స్వామీజీ వాళ్ళందరూ పెట్టారు, ఇది పవర్ఫుల్. ఇదండి అజ్ఞానం. మన అజ్ఞానం పరాకాష్ఠకు ఎక్కడ వెళ్ళిందంటే ఇలాంటి చోట ఉన్నప్పుడు నామస్మరణ ఏం చేస్తాం, ఇంకా ఏం జరుగుతాయి మనకి పనులు. అందుకని నేను ఎక్కువగా చెప్పుకుంటూ వెళ్ళిపోతే నగ్న సత్యాలు వస్తాయి. మనమే ఆలోచించుకోవాలి, నిజమే కదా Naarumanchi చెప్పిన దాంట్లో తప్పు ఉందా లేదా అన్నది ఆలోచించండి. ఒక్క దేవతను ఒక్క అమ్మవారిని ఒక్కటిగా కొలవట్లేదు మనం. పోనీ ఈ కాలనీలో వారాహిదేవి ఉంది, ఇంకో కాలనీలో ఇదే వారాహిదేవి ఉంది, ఓకే. ఇదేమిటండి అన్యాయం? పక్క పక్కనే పెట్టుకొని పాత దేవత కొత్త దేవత, అమ్మవారిని అమ్మని చీలుస్తామా నెట్ట నీలోన? అమ్మని విడదీసి చూస్తామండి?
ఎంత పరాకాష్ఠగా వెళ్ళారు, అంత చదువుకున్న వాళ్ళు అంతా కూడా గొప్ప గొప్ప సంపాదనా పరులు, కార్లు, కోట్లు, ఒక్కొక్కళ్ళు గుడికి వస్తారు, చైన్లు వేసుకొస్తారు, ఉంగరాలు పెడతారు, షోయింగ్, మెడలో గొలుసులు వేస్తారు. మొత్తం ఒక్కడెవడో వచ్చేసేసి టక్కని కొట్టేసేస్తే కనుక బాగుంటుంది అనిపిస్తుంది నాకంతా. గుడికొచ్చి ఏంటండి ఈ షోయింగ్లు, పట్టు చీరలు దగదగలు అమ్మ చూస్తుంది నిన్ను, అమ్మ చూడటానికే జనం చూడటానికే, ఇట్లా బోర్డు జరుగుతుంటాయి. ఇదంతా ఆధ్యాత్మికత కింద ఏమొస్తుంది నీకు? ఏం అమ్మ కరుణిస్తుంది, ఏ అయ్య కరుణిస్తాడు ఇలా చేస్తే? దైవం అనేటువంటిది ఒక అనుభవంలో వస్తుంది ఎవరికైనా సరే. ఒక ఇనుప ముక్కను బాగా కాల్చండి, అందులోకి ఉష్ణం వ్యాపిస్తుంది. ఆ ఉష్ణం ఇనుప ముక్క ఎంతవరకు విస్తరించిందో అంతవరకు వ్యాపిస్తుంది ఆ వేడి. అందులో వేడి కనిపించదు మనకి, కానీ మనం ముట్టుకోండి నా సామిరంగా కాలిపోతుంది. ఎలా కాలిపోతుందో చుర్రుమని. అలాగే ఒక దైవాన్ని అనుభవిస్తే తెలుస్తుంది. ఎక్కడైనా ముట్టుకోండి, రామ్ రామ్ అన్న తత్వం కనిపిస్తుంది. నామస్మరణతో కూడా మనసును పదే పదే భక్తి పూర్వకంగా సాధనలో ఉంచితే దేహమంతా కూడా విద్యుత్ తరంగాల్లాగా ఆధ్యాత్మిక తరంగాలు ప్రవహిస్తూ ఉంటాయి. ఎవరు ఏ దుష్టశక్తి వచ్చి పట్టుకున్నా మాడి మసైపోవాల్సిందే. దేహమంతా ఆధ్యాత్మిక తరంగ ప్రవాహంగా మారిపోతుంది. నామస్మరణ చేయగా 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 వెదురు ముక్క లాంటి శరీరం వేణువవుతుందండి. బృందావనంలో శ్రీకృష్ణుడు ఆలపించిన నాదమవుతుంది. ముల్లోకాలు తిరిగి నారాయణ నారాయణ అని స్మరించే నారదుడి చేతిలో తంబురా అవుతుంది. మనసు పరవశించి ప్రవహిస్తుంది నదిలా. భక్తి ప్రేమలను నింపి చేసే నామస్మరణకు మించిన యోగం లేదు. పూర్వజన్మ పుణ్యం వల్లనే ఆ భాగ్యం కలుగుతుంది. దాన్ని దక్కించుకున్న వారు భక్త తుకారం, ఒక త్యాగయ్య, ఒక అన్నమయ్య, ఒక రామదాసు, ఒక ప్రహ్లాదుడు. ఇలా తీసుకుంటే ఎంతోమంది ఎంతోమంది మనకి దర్శనమిస్తారు, సాక్షాత్కరిస్తారు. వాళ్ళే అపర భక్తులు, నిజంగా గొప్ప భక్తులు. ఎప్పుడూ ప్రచారం చేసుకోలేదు వాళ్ళు మేము భక్తులు అని అట్టహాసంగా. ఈ రోజుల్లో భక్తుల్లాగా, ఈ రోజుల్లో మరి డాంబికంగా కలర్ఫుల్ డ్రెస్సులు వేసుకొని, రుద్రాక్షలు వేసుకొని భక్తుల్లాగా షో చేస్తుంటారు చాలామంది. చూడంగానే ఇదేంట్రా వెరైటీ డ్రెస్ భక్తుల్లాగా అని అలా చేసేవాడు బోల్డు మంది ఉన్నారు. స్వామీజీలే వెరైటీగా డ్రెస్సులు వేసుకుని తిరుగుతుంటే ఈ రోజుల్లో ఇక భక్తులదే ఉందండి. అలాగే మరి వారే సజీవ సాక్ష్యంగా కాలంలో నిలిచి నామ మహత్యాన్ని విశ్వానికి వెల్లడించిన వారు ఈ తుకారం లాంటి వాళ్ళు, త్యాగయ్య, అన్నమయ్య, రామదాస్, ఇంకా వాళ్ళని మనం కొలుస్తున్నాం, ఆరాధిస్తున్నాం అండి. మరి నిజంగా కావాలంటే మనకి కావాల్సింది భక్తి. భక్తి ఉంటే, నామస్మరణ చేస్తే నీకు మనశ్శాంతి లభిస్తుంది, ప్రశాంత జీవితం లభిస్తుంది, సంతృప్తి లభిస్తుంది, జీవితంలో తృప్తి లభిస్తుంది, ఆరోగ్యం వస్తుంది. పురాణాల్లో, శాస్త్రాల్లో వీటిల్లో ఎన్ని సరే చదివాం, ఆ మహానుభావుల గురించి చదివాం, ఎంతోమంది మహానుభావుల్ని ఏమైనా ఆదర్శంగా తీసుకుంటున్నామా? ఈ చెవిలో వింటాం, ఆ చెవిలో వదిలేయటం, నోటితో చదవటం, వెంటనే అది పక్కన పెట్టి బండ బూతులు తిట్టుకోసం. అలాగే ఎన్నో జరుగుతూ ఉంటాయి. కాబట్టి కలియుగంలో, ముఖ్యంగా ఈ కల్మష యుగంలో, ఈ కలుషిత కాలంలో నామస్మరణ చేసుకోండి. ఆ చెరువులో మనకి ఒక తామర పువ్వులాగా, కలువ పువ్వులాగా మీ మనసు కూడా వికసించి నామస్మరణ చేసుకుంటే ఏ కన్సల్టింగ్, ఏ డాక్టర్లు అక్కర్లేదు, ఏ హార్ట్ అటాకులు రావు, మనసు ప్రశాంతత లభిస్తుంది. ఒక తృప్తి లభిస్తే చాలు. నామస్మరణతో తప్పనిసరిగా వైరాగ్యం కలిగి వీటి మీద వ్యామోహాలు పోయి మీరే మారిపోతారు. ఇది తథ్యం తథ్యం సత్యం. స్వస్తి. భవదీయుడు Naarumanchi.